అవగాహన లోపంతోనే గ్రామాల్లోని ప్రజలు ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. అలా వైద్య సేవలకు దూరంగా ఉన్న కోనసీమలోని పల్లం గ్రామానికి ఆదివారం నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం ఓ కొత్త వెలుగు చూపింది. ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలోని పల్లం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో జరిగిన ఈ శిబిరాన్ని సాయి విశ్వాస్ ఆసుపత్రి, ఆపద్బాంధవన్ ఫౌండేషన్, మిషన్ గ్రీన్ ప్లానెట్ సంయుక్తంగా నిర్వహించాయి. ఊహించని సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. సుమారు ఎనిమిది మంది నిపుణులైన వైద్యులు అత్యాధునిక పరికరాలతో రోగ నిర్ధారణ చేసి అవసరమైన మందులను ఉచితంగా అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ గంధం విశ్వనాథ్ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు సరైన వైద్య సదుపాయాలు అందించాలన్న లక్ష్యంతోనే ఈ శిబిరాన్ని నిర్వహించామన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగుతాయని వివరించారు. స్థానిక ప్రజలు కూడా డాక్టర్ల సేవలను వినియోగించుకుని ఆనందం వ్యక్తం చేశారు. వైద్య సేవలతో పాటు ఆరోగ్యంపై అవగాహన కల్పించడంలో కూడా ఈ శిబిరం ముఖ్య పాత్ర వహించింది. పల్లం ప్రజలు స్వయంగా హాజరైన డాక్టర్లను ప్రశ్నించి మార్గదర్శనం పొందడం విశేషం. ఈ శిబిరం గ్రామానికి ఆరోగ్య భద్రతను తెచ్చిందని నిర్వాహకులు చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పల్లం గ్రామంలో ఆపద్బాంధవ ఫౌండేషన్ మరియు Mission Green Planet and Sai Vishwas hospitals వారి సంయుక్తంగా కలిసి ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ మెగా మెడికల్ క్యాంప్, జనరల్గా మెడికల్ క్యాంప్ అంటే ఏంటి అంటే పొద్దున్న వస్తారు, ఓపీలు చూస్తారు, మందులు ఇస్తారు అన్న కాన్సెప్ట్ కాకుండా ఈసారి వినూత్నంగా అడ్వాన్స్డ్ క్యాంప్ అంటాం దీన్ని. ఎలాగంటే ఇక్కడ క్యాంప్కి ముందు రోజే పేషెంట్స్ని అవగాహన అనేది క్రియేట్ చేసి ఈ క్యాంప్లో ఏమేం చేయబోతున్నాం అనేది ముందుగా ప్రజల వద్దకు తీసుకెళ్లిన ఆపద్బాంధవ ఫౌండేషన్ అండ్ మిషన్ గ్రీన్ ప్లానెట్కి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ క్యాంప్ని అద్భుతంగా ఆర్గనైజ్ చేశారు. ఈ క్యాంప్లో మెయిన్ హైలైట్స్ ఏంటి అంటే ఈరోజు అప్పర్ జిఐ ఎండోస్కోపీ చేయడం జరిగింది, పైగా ప్యాప్స్మీర్స్ చేసాం, నెక్స్ట్ ఫైబ్రో స్కాన్స్ కన్ పెట్టాం, and ultrasound, echo, E C G. Echo, E C G, fibro scan conduct చేయడం అనేది ఏ క్యాంప్లో అయినా పెద్ద విషయం ఏమీ కాదు. బట్ అల్ట్రాసౌండ్స్ కాకుండా upper G I endoscopy and Pap smears క్యాంప్లో ఒక క్యాంప్లో కండక్ట్ చేయటం, at the same time viral serology చేసి పాజిటివ్ కేసెస్కి నెగిటివ్ కేసెస్కి సెపరేట్ టైమింగ్స్ చేసుకుని ఎండోస్కోప్స్ చేసి ఇక్కడ ప్రజల్లో మెయిన్గా ఉన్న సమస్యలు వాళ్ళకి తెలియజేయటం, వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పటం అనేది మాకు ఇన్వెస్టిగేటివ్ ప్రొసీజర్, ఇన్వేజివ్ ప్రొసీజర్స్ కూడా చేసి, ఇన్వెస్టిగేషన్స్ చేసి ప్రజలకి ఒక క్యాంప్ అద్భుతంగా అందించాం. సో ఇది ఒక సక్సెస్ఫుల్ క్యాంప్ అనే మేము చెప్తాం. ఎందుకు అంటే ఇక్కడ ప్రజల్లో ఇక్కడ బేసికల్గా ఇక్కడ అంతా కూడా ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ ఎక్కువ ఉన్నారు. వీళ్ళకి ఏంటి అంటే డైటరీ హ్యాబిట్స్లో ఏవేమి అవగాహన లోపం, నెక్స్ట్ డైట్లో ఎలా ఉండాలి, తిన్న తర్వాత ఏం చేయాలి, లేకపోతే వీళ్ళు అలసిపోయి వచ్చిన తర్వాత ఏమేమి తప్పులు చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనం వీళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి కూడా ఈ టెస్టుల ద్వారా చెప్పడం జరిగింది. సో అందరికీ ఉపయోగపడే క్యాంప్ మేమైతే చేసాం. నెక్స్ట్ ఇందులో కొన్ని స్క్రీనింగ్స్లో కొన్ని కాంప్లికేషన్స్, కొందరికైతే ఈరోజు ఒక పేషెంట్కి ఎండోస్కోపీ ద్వారా డి టూలో మాలిగ్నెన్సీ కూడా ఐడెంటిఫై చేసాం. అట్ the ఎంత వయసు అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాల పిల్లాడికి మాలిగ్నెన్సీ ఐడెంటిఫై చేసాం. అంటే we came to the ground level to identify a major dangerous cancer disease. అంటే ఇప్పుడు ఆ పేషెంట్ ఎక్కడికి మెటాస్టాసిస్ లేకుండా ఉంటుంది కాబట్టి ఎర్లీగా వైద్యం జరుగుద్ది, పేషెంట్ హ్యాపీగా ఉంటాడు. So we are successful. ఒక్క పేషెంట్కి ఉపయోగపడినా చాలు, అది సక్సెస్ఫుల్గా ఉందనే చెప్తాం మేము. పల్లం గ్రామం అనేది సముద్రానికి తీరానికి దగ్గరగా ఉన్న ప్లేస్ అండి. ఇక్కడ ప్రజలకి జనరల్గా ఏమైనా నొప్పి వస్తే అక్కడికి వెళ్ళి మందు వేసుకోవటం లేకపోతే ఏం తెలుస్తుంది, వీళ్ళు ఆరోగ్యం యొక్క విషయాలు తెలుసుకోవడానికి చాలా దూరంగా ఉన్నారు. అంటే ఎడ్యుకేషన్ని గవర్నమెంట్ ఎంత దగ్గరికి తీసుకెళ్ళినా అన్ఎడ్యుకేషన్ అనేది లేకపోతే వీళ్ళకున్న ఆర్థిక సమస్యలు అనేది వీళ్ళని ఎడ్యుకేషన్ దగ్గరికి తీసుకురాకుండా చేస్తున్నాయి. సో వీళ్ళకి ఏంటి అంటే ఆరోగ్యపరమైన అవగాహన అనేది చాలా తక్కువ ఉంది సార్. సో ఆ అవగాహన మనం కల్పించడం కోసం పల్లం గ్రామం అనేది సెలెక్ట్ చేసుకున్నాం. ఈ రోజు ఈ క్యాంప్లో సాయి విశ్వాస్ హాస్పిటల్ తరపు నుంచి జనరల్ సర్జన్గా laparoscopy, laser and fellow in గ్యాస్ట్రోఎంట్రాలజీగా నేను వచ్చానండి. తర్వాత gynaecologist and infertility specialist doctor Himani గారు ఉన్నారు. అదేవిధంగా sports injury specialist and joint replacement surgeon, orthopaedic surgeon doctor Naveen Dutt గారు వచ్చారండి. Next intensivist and emergency specialist మన అసద్ గారు ఉన్నారు. నెక్స్ట్ మన యూరాలజీ డాక్టర్ గారు, laser specialist and infertility specialist ఆయన కూడా. నెక్స్ట్ మన నెఫ్రాలజీ డాక్టర్ గారు డాక్టర్ సురేష్ రెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది. సో ఇంతమంది స్పెషలిస్టులతో మనం దిగటం వల్ల అటు cardiac, neuro, uro and nephrology and gynaecology సమస్యలన్నీ కూడా ఇక్కడ మనం క్షుణ్ణంగా పరిశీలించి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా సపోర్టివ్ మెడికేషన్ అండ్ సపోర్టివ్ జాగ్రత్తలు ఏమి తీసుకోవాలనేది మనం చెప్పడం జరిగింది. Thank you all.